హాయ్ హలో అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను, మన గుంటూరు మిర్చి యార్డ్. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసరికి ఏప్రిల్ నెల ఇరవై మూడో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు అనగా మంగళవారం. మంగళవారం మంగళవారం నాడు మనం మిర్చియార్డుకి మిర్చి దిగుమతి బస్తాలు అయితే యాభై రెండు వేలు బస్తాలు రాసి ఉన్నారు. ఇంకంతే ఎగ్జాక్ట్గా యాభై రెండు వేలు. నిన్న నిన్న చెప్పాను కదా, చూసారు లేదు, నిన్న వీడియో పెట్టక లేట్ అయింది, చాలామంది అయితే చూడలా. కానీ నేనైతే యార్డ్ అలా తీసి యార్డ్ మొత్తం తీసి అయితే రేట్లు చెప్పి ఉన్నాను. అలాగే ఈరోజు మార్కెట్ అయితే నిన్నట్లానే స్టడీ. నా వీడియో లాస్ట్ వరకు చూడండి, subscribe చేయకన్నా చూస్తే subscribe చేసుకోండి, ఇంకొద్దిగా లైక్ చేయండి. లైక్ కూడా చేయట్లేదు చాలామంది చూస్తున్నారు, చూసిన వారు చాలామంది subscribe కూడా చేయకన్నా చూస్తున్నారు. నేనైతే మీకోసం రోజు ఏ రోజు ఆ రోజు కొట్టు కొట్టుకాడికి వెళ్ళి తిరిగి మొత్తం వివరంగా కనుక్కొని మరీ మీకు వివరంగా దేనికి రేట్లు చెప్తున్నాను. అంతేగాని ఏదో కల్పితం ఊహించేది చెప్పేవి కాదు, ఉన్నదన్నాడుగా మీకోసం అయితే డైలీగా తిరిగి చెప్తున్నాను మీకోసం. కాబట్టి లాస్ట్ వరకు చూడండి, చూసిన వారందరూ కూడాను నా ఛానల్ సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నాను. ముందుగా ఈరోజు తేజాల విషయానికి వచ్చేసరికి అయితే తేజాలు ఎక్కువగా మార్కెట్ అయితే పద్దెనిమిది వేల ఐదు వందలు వేస్తాను, ఎక్కువ పద్దెనిమిది వేల ఐదు వందలు జరుగుతుంది. సూపర్ డీలక్స్ అయితే పంతొమ్మిది వేలు కాదు, సూపర్ డీలక్స్ అయితే ఎక్కడ కనబడలేదు, పద్దెనిమిది వేల ఐదు వందలు జరుగుతుంది డీలక్స్లు వచ్చేసరికి, అంతేనండి. ఈ మీడియం బెస్ట్లు అయితే పదిహేను వేలు నుంచి పదహారు పదిహేడు వేలు జరుగుతుంది. నెమ్ములైనవి అయితే పదిహేను వేలు వేస్తున్నారు, కొద్దిగా ఆరుదలు అయితే పదహారు పదిహేడు వేలు దాకా వేస్తున్నారు. బెస్ట్లు వచ్చేసరికి అయితే పదిహేడు వేల ఐదు వందలు పద్దెనిమిది వేలు జరుగుతుంది మార్కెట్. ఎక్కువగా ఈ పద్దెనిమిది నుంచి పద్దెనిమిది వేల ఐదు వందల లోపు బెస్ట్లు కానీ డీలక్స్ కానీ ఈ మధ్యలో జరుగుతున్నాయి. సూపర్ డీలక్స్ అయితే ఇరవై వేలు, ఇది పంతొమ్మిది వేలు, అది కూడా ఎక్కడా కనబడలేదు. అలాగే ఏసీ అడుగుతున్నారండి, ఇరవై వేలకు అడుగుతున్నారు. ఇరవై వేలకు అడగడం వల్ల మళ్ళీ పెద్దగా పెట్టట్లా, ఎందుకంటే నిన్న నిన్న పెట్టలేదు, ఇవాళ పెట్టారు, ఒకలాడు పెట్టారు, కొట్లో చూశానండి. ఇరవై వేలు అడిగారు, ఇరవై వేలు అడిగితే ఆయన అయితే ఇంకొద్దులే అని చెప్పి లోన పెట్టేయమన్నారు. ఆ విధంగా తేజాలు అయితే ఆ విధంగా రేటు ఉంది. అలాగే తేజ తాలు అయితే తొమ్మిది వేల ఐదు వందల నుంచి పదివేలు ఎక్కువ జరుగుతుంది. ఇంకా బాగుంటే మంచి డీలక్స్ అంటే డీలక్స్ అంటే అందులో డీలక్స్ ఏం లేదు, ఎర్రగాయలు ఎక్కువ ఉంటే పదకొండు వేలు వేస్తాను తేజ తాలు. అలాగే ఆరుమూరు ఆరుమూరు తాలు అయితే మాత్రం ఆరు వేలు ఏడు వేలు ఆరు వేలు జరుగుతుందండి. నెమ్ములు బాగా ఉంటే ఆరు వేలు జరుగుతుంది, బాగా డ్రై అయితే మాత్రం ఏడు వేలు ఏడు వేల ఐదు వందలు జరుగుతుంది మార్కెట్ ఆరుమూరు. ఈ సీడ్ రకాల తాలు అయితే ఇవైతే నీ నీళ్ళ కొట్టిన ముద్దలా తీసుకొస్తారు. ముద్దలు ఇవన్నీ అయితే నాలుగు వేలు జరుగుతుంది ఎక్కువగా, నా నాలుగు వేలు నాలుగు వేలు నాలుగు వేల ఐదు వందలు అండి. బాగా వాటిలో ఆరు అయితే ఐదు వేలు ఆరు వేలు జరుగుతుంది మార్కెట్. ఈ టీ థర్టీ ఫోర్ తాలు వచ్చేసరికి అయితే ఎక్కువ ఐదు వేలు ఐదు వేల ఐదు వందలు ఆరు వేలు దాకా మార్కెట్ జరుగుతుందండి తాలు వచ్చేసరికి. నెక్స్ట్ అలాగే సేల్స్ అయితే మాత్రం పర్లేదండి, మాదిరిగా బాగానే ఉంది, ఈరోజు కూడా బాగానే జరుగుతుంది. సేల్స్ అయితే ఇబ్బంది ఏం లేదు, బాగా జరుగుతుంది. ఎక్కువగా పిక్కలు నెమ్ములు ఇవన్నీ వచ్చేసరికి మీడియా లాంటివి ఇవన్నీ సైజులన్నీ ఎక్కువగా ఏడు వేలు ఎనిమిది వేలు తొమ్మిది వేలు జరుగుతుందండి. ఈ ఏమంటారు కదా కద్దరు రకాలు ఏమంటారు రకాల సైజులు తక్కువ అన్ని నెమ్ములు ఇవన్నీ కూడా ఏడు వేలు ఎనిమిది వేలు తొమ్మిది వేలు జరుగుతుంది ఎర్రకాయలు అయితే మాత్రం. నెక్స్ట్ అలాగే కర్నూలు డీడీ విషయానికి వచ్చేసరికి అయితే మీడియాలు అయితే పై ఎనిమిది వేలు నుంచి పదివేల మధ్యలో జరుగుతుంది. మీడియాలు ఉన్న నెమ్ములు ఉన్నాయి వేణు ఏమున్నా కానీ అవి వాటిలో ఆరు వేలు అయితే మాత్రం పదివేలు పదకొండు వేలు వేస్తాను. మీడియం బెస్ట్లు అయితే మాత్రం మీడియం బెస్ట్లు బెస్ట్లు వచ్చేసరికి పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందలు పదమూడు వేలు ఇంకా పదమూడున్నర దాకా జరుగుతుంది మీడియం బెస్ట్లు అయితే మాత్రం.
కర్నూలు ఏరియా. నెక్స్ట్ అలాగే త్రీ ఫోర్ వన్. ఈ త్రీ ఫోర్ వన్ పిక్కలు సైజులు తక్కువ, నెమ్ములు ఇవన్నీ కలగలుపు లాంటివి, తెల్లపరకాయలు ఇవన్నీ అయితే మాత్రం ఎక్కువగా ఎనిమిది వేలు తొమ్మిది వేలు జరుగుతుంది. మీడియాలు అయితే పదివేలు నుంచి పదకొండు వేలు దాకా జరుగుతుందండి మీడియాలు. ఈ త్రీ ఫోర్ వన్ వచ్చేసరికి మీడియం బెస్ట్లు అయితే పన్నెండు వేలు, బెస్ట్లు అయితే పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు, ఇంకా పద్నాలుగు వేలు దాకా కూడా జరుగుతుంది మీడియం బెస్ట్లు. బెస్ట్లు డీలక్స్ అయితే పదిహేను వేలు వేస్తున్నారు. డీలక్స్ పదిహేను వేలు, సూపర్ డీలక్స్ అయితే పదహారు వేలు, పదిహారు వేలు, పదిహేడు వేలు, పదిహేడు వేల ఐదు వందలు దాకా జరుగుతుంది. పదహారు వేలు నుంచి పదిహేడు, పదిహేడున్నర దాకా కూడా జరుగుతుంది. త్రీ ఫోర్ వన్ మంచి సూపర్ డీలక్స్ అయితేనే కాయ నిగనిగలాడుద్ది కంటికి చూడంగానే. నెక్స్ట్ అలాగే నెంబర్ ఫైవ్, నెంబర్ ఫైవ్ ఇస్తానికి అయితే మాత్రం ఎక్కువగా డీలక్స్లో పదిహేను వేలు పదహారు వేలు మాత్రం ఎక్కువ జరుగుతుంది కూడాను. మంచి డీలక్స్ సూపర్ డీలక్స్ పదిహేను నుంచి పదహారు దాకా జరుగుతుంది. వీటిలో మీడియాలు అయితే పదివేలు నుంచి పదహారు పదకొండు వేలు జరుగుతుంది నెంబర్ ఫైవ్. మీడియం బెస్ట్ అయితే పన్నెండు వేలు పదమూడు వేలు దాకా జరుగుతుంది మార్కెట్. ఆ విధంగా బెస్ట్లు ఇంకేమైనా బా పదిహేను వేలు పదహారు వేలు జరుగుతుంది బెస్ట్లు అయినా డీలక్స్ కానీ ఎక్కువగా పదహారు వేల దాకా మార్కెట్ బాగా జరుగుతుంది. నెక్స్ట్ అలాగే సేల్స్ అయితే పర్వాలా, నెంబర్ ఫైవ్ కానీ బాగానే ఉంది. టూ సెవెన్ త్రీ మాత్రం కుబేరా వచ్చేసరికి ఇవైతే బి బెస్ట్లు అయితే పన్నెండు వేలు జరుగుతున్నాయి, డీలక్స్ అయితే పదమూడు వేలు జరుగుతున్నాయండి. ఇంకా మిగతావి చెప్పాను కదా, ఈ చిన్న తక్కువ రకాలు ఇవన్నీ కూడాను ఏడు వేలు నుంచి ఎనిమిది వేలు పిక్క పిక్కలు లాంటివి ఇలాంటివి అన్నీ కూడా ఇవి కూడా ఏడు వేలు నుంచి ఎనిమిది వేలు తొమ్మిది వేలు మధ్యలో మార్కెట్ జరుగుతుంది. బెస్ట్లు అయితే పన్నెండు వేలు, డీలక్స్ పదమూడు వేలు. నెక్స్ట్ అలాగే double five three one double five three one పిక్కలు మాత్రం double five three one single బ్యాడ్గా పిక్కలు ఈ నెమ్ములు ఇవన్నీ వచ్చేసరికి ఎనిమిది వేలు తొమ్మిది వేలు మార్కెట్ జరుగుతూ ఉంది. మీడియం బెస్ట్లు అయితే పదివేలు నుంచి పదకొండు వేలు ఉందండి. బెస్ట్లు అయితే పన్నెండు పన్నెండు వేలు ఐదు వందలు, డీలక్స్ అయితే పదమూడు వేలు పదమూడు వేల ఐదు వందలు జరుగుతుంది. మంచి డీలక్స్ డ్రై అయితే బాగా, అంతకుమించి అది కూడా పెద్దగా లేదు. నెక్స్ట్ అలాగే త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్గా వచ్చేసరికి అయితే ఎనిమిది వేలు నుంచి తొమ్మిది వేలు జరుగుతుంది మీడియాలు ఇవన్నీ వచ్చేసరికి. ఏ ఎనిమిది వేలు ఎనిమిది వేలు అంటే నెమ్ములు వే ఉన్న ఎనిమిది వేలు జరుగుతున్నాయి. బాగా డ్రై అయితే తొమ్మిది వేలు పదివేలు జరుగుతుందండి. మంచి క్వాలిటీ అయితే అంతకు మించి మంచి క్వాలిటీ అయితే అందులో ఎక్కడా కనబడలేదు. నెక్స్ట్ అలాగే ఆరు మూడు ఆరు మూడు వచ్చేసరికి పిక్కలు అయితే ఎక్కువగా పదకొండు వేలు దాకా జరుగుతుంది మార్కెట్. నెమ్ములు పిక్కలు అన్నీ మీడియాలో అయితే పన్నెండు వేలు జరుగుతుంది. మీడియం బెస్ట్లు అయితే పన్నెండున్నర వరకు జరుగుతుంది. బెస్ట్లు అయితే పదమూడు అండి. ఇంకా బెస్ట్లు ప్లస్ అయితే కనబడలేదు. బెస్ట్లు ప్లస్ అయితే డీలక్స్ అయితే కనబడలా. ఉంటే మొన్న వారంలో మాత్రం వేస్తారు పద్నాలుగు వరకు. ఈ వారంలో ఇంకెవరు పెట్టలా, పెడితే అది కూడా చూసి పెడతా మీకోసం. నెక్స్ట్ అలాగే రోమియో ట్వంటీ సిక్స్, ఈ టూ సిక్స్లు రోమియో టూ సిక్స్ వచ్చేసరికి అయితే పిక్కలు సైజులు తక్కువ ఇవన్నీ అయితే మాత్రం పన్నెండు వేల నుంచి పదమూడు వేలు జరుగుతుంది మీడియాలు ఇవన్నీ. మీడియం బెస్ట్ అయితే పదమూడు నుంచి పద్నాలుగు దాకా జరుగుతుంది. బెస్ట్లు అయితే పదిహేను వేలు ఉండి, డీలక్స్ అయితే పదిహేను వేలు పదిహేను వేల ఐదు వందలు కూడా వేస్తున్నారు రోమియో టూ సిక్స్ వచ్చి. నెక్స్ట్ అలాగే సార్క్ వన్ జీని టూ సిక్స్ పిక్కలు ఈ నెమ్ములు ఇలాంటివన్నీ వచ్చేసరికి పన్నెండు వేలు జరుగుతుంది మార్కెట్. మీడియాలు మీడియం బెస్ట్లు అయితే పదమూడు వేలు వేస్తున్నారు. బెస్ట్లు అయితే పద్నాలుగు, డీలక్స్ అయితే పదిహేను వేలు వేస్తున్నారు. పదిహేను వేల జరుగుతుంది మార్కెట్. నెక్స్ట్ అలాగే బుల్లెట్లు పిక్కలు ఇవన్నీ అయితే పదివేలు లోపే జరుగుతున్నాయి బుల్లెట్ రకం వచ్చేసరికి. మీడియం బెస్ట్లు అయితే పదకొండు వేలు నుంచి పన్నెండు వేలు వేస్తున్నారండి. బెస్ట్లు అయితే పన్నెండు వేలు నుంచి పదమూడు, ఇంకా పదమూడున్నర కూడా వేస్తున్నారు క్వాలిటీ బాగుంటే. డీలక్స్ అయితే పదిహేను వేలు జరుగుతుంది బుల్లెట్లు, పదిహేను వేలు వేసారు, పదిహేను వేలు వేస్తున్నారు అంతే. సైజు బాగుందండి సైజు. నువ్వు వీలైతే కాయలన్నీ కూడా వీడియో తీసి మీకు పెడతాను, వీలు కుదిరితే మాత్రం కన్ఫామ్గా. నెక్స్ట్ అలాగే టూ జీరో ఫోర్ త్రీ ఇవైతే మాత్రం నెమ్ములు ఉన్నవి, ఈ తెలప రకాలు ఇవన్నీ వచ్చారు. ఇవి కూడా ఎనిమిది వేలు నుంచి పదివేలు లోపు ఎక్కువ జరుగుతుంది మార్కెట్ అండి. మీడియం బెస్ట్లో బాగా ఆరుదాలు అయితే మాత్రం ఉంటే పన్నెండు వేలు నుంచి పదమూడు వేలు వేస్తున్నారు, అంత మించి అయితే మంచి క్వాలిటీ లేడా కనబడలేదు. నెక్స్ట్ అలాగే ఎల్లో మిర్చి వచ్చేసరికి కూడా ఇవి కూడా పన్నెండు వేలు నుంచి పదిహేను వేలు దాకా జరుగుతుంది మార్కెట్, పన్నెండు వేలు నుంచి పదిహేను వేలు జరుగుతుందండి. క్లాసిక్ రకాలు ఇవన్నీ అయితే తొమ్మిది వేలు నుంచి పదకొండు వేలు దాకా జరుగుతుంది. ఇంకా బాగుంటే డ్రై క్వాలిటీ అయితే పన్నెండు వేలు కూడా వేస్తున్నారు. మీడియాలు మీడియం బెస్ట్లు అయితే మీడియాలు కానీ మీడియం బెస్ట్లు ఏవైనా కానీ అవే, ఇంకా అంత మించి అదే లేదు. డీలక్స్ అయితే పెద్దగా ఎక్కడా కనబడలేదు డీలక్స్ క్వాలిటీలు. నెక్స్ట్ అలాగే స్వరాజ్ స్వరాజ్ నైంటీ ఈ సినాజీ ఇవన్నీ వచ్చేసరికి ఇది ఎక్కువ తొమ్మిది వేల నుంచి పదకొండు వేల మధ్యలో మార్కెట్ జరుగుతుంది. అది కూడా మంచి రంగు క్వాలిటీ ఉంటే మాత్రం అంతమించి మంచి క్వాలిటీ రేట్ అయితే లేదు. నెక్స్ట్ అలాగే బంగారం వచ్చేసరికి మీడియాలు అయితే తొమ్మిది వేల నుంచి పదకొండు వేల మధ్యలో మార్కెట్ జరుగుతుంది. మీడియాలు అయితే తొమ్మిది వేలు అండి. డ్రై క్వాలిటీ బాగుంటే మాత్రం పది పదకొండు వేస్తున్నారు. రంగు బాగుంటే ఇంకా బెస్ట్లు అయితే పదమూడు పదమూడు దాకా వేస్తున్నారు, కదా అంత బెస్ట్ అయితే కనబడలేదు అక్కడ. నెక్స్ట్ అలాగే టీ థర్టీ ఫోర్ వచ్చేసరికి ఇవి కూడా మీడియాలు అయితే తొమ్మిది వేలు నుంచి పదివేలు వేస్తున్నారండి. మీడియం బెస్ట్లు అయితే పదకొండు వేల నుంచి పన్నెండు వేలు దాకా మార్కెట్ జరుగుతుంది. బెస్ట్లు అయితే పదమూడు పద్నాలుగు వేలు ఉంది. డీలక్స్ అయితే పదిహేను పదిహేనున్నర దాకా కూడా వేస్తున్నారు టీ థర్టీ ఫోర్. నెక్స్ట్ అలాగే టీ థర్టీ ఫోర్ బాగా సేల్స్ బాగుంది. నెక్స్ట్ అలాగే సూపర్ టెన్ అయితే మాత్రం ఈ సూపర్ టెన్ వచ్చేసరికి కూడా పదివేలు నుంచి పన్నెండు వేల మధ్యలో మార్కెట్ జరుగుతుంది. బెస్ట్లు అయితే పదమూడు పదమూడు నుంచి పద్నాలుగు పదిహేను దాకా జరుగుతూ ఉంది. డీలక్స్ అయితే పదహారు వేలు అండి. అదే ఏసీ సూపర్ డీలక్స్ అయితే మాత్రం పదహారు వేలు కూడా వేస్తున్నారు. ఇంకా పదిహేడు పదిహేనున్నర దాకా వేస్తున్నారు బాగుంటే మాత్రం. ఈ విధంగా తేజాలు అయితే మాత్రం పిక్కలు నెమ్ములు ఇవన్నీ అయితే పదకొండు వేలు పన్నెండు వేలు అడుగుతున్నారండి. మీడియాలు అయితే పదమూడు పద్నాలుగు పదిహేను దాకా వేస్తున్నారు బాగుంటాయి బాగా ఆడుతాలు అయితే డ్రై అయితే. మీడియం బెస్ట్ అయితే పదిహేను నుంచి పదహారు దాకా జరుగుతుంది మార్కెట్. ఈ విధంగా మీడియం బెస్ట్లు అయితే పదిహేడు పదిహేడున్నర, డీలక్స్ అయితే పద్దెనిమిది పద్దెనిమిదిన్నర జరుగుతుంది. సూపర్ డీలక్స్ అయితే పంతొమ్మిది వేలు కూడా వేస్తున్నారు. ఏసీ ఇరవై అడుగుతున్నారు, కాకపోతే అంతగా సేల్స్ అయితే అవ్వలేదు. ఏసీవి అడగ అమ్మట్లేదు. నా వీడియో ప్రతి ఒక్కరూ లాస్ట్ వరకు చూడండి. ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే చేయకపోవడానికి ఎవరికైనా తెలియని అంటే వాళ్ళు షేర్ చేయండి నా వీడియోని, సపోర్ట్ చేస్తారు అనుకున్న channel friends. Okay, thank you more support me friends.